హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఈరోజు ఆషాడ అమావాస్య ఎప్పుడు, ఆ రోజు పాటించాల్సిన puja vidhanalu ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అమావాస్య తిథి విష్ణుమూర్తికి అంకితం చేస్తారు. ఈ రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు. అమావాస్య తిథి ప్రతి నెల ఒకసారి వస్తుంది. అమావాస్య ఎప్పుడు? హిందూ మతంలో అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అమావాస్య తిథి రోజు విష్ణుమూర్తిని పూజిస్తే అంతా మంచే జరుగుతుంది. అమావాస్య తిథి ప్రతి నెల ఒకసారి వస్తుంది. అమావాస్య రోజు పితృదేవతలకు అంకితం చేస్తారు. ఈ రోజున స్నానం చేయడం, శ్రద్ధ తర్పణం చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఆషాడ అమావాస్య ఎప్పుడో దాని ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. ఆషాడ అమావాస్య తేదీ జూలై 5, 2024. ముహూర్తం ఆషాఢం కృష్ణ అమావాస్య ప్రారంభం 4:57 ఉదయం జూలై 5. ఆషాఢ కృష్ణ అమావాస్య ముగింపు ఉదయం 4:24 జూలై 6. జూలై 1 నుండి సూర్యుడు, శుక్రుడు, బుధుడు, కుజుడు కలిసి ఎన్నో రాసులకు మంచి ఫలితాలను అందిస్తారు. పూజ ఇలా చేయాలి. అమావాస్య రోజు ఉదయాన్నే లేచి పవిత్ర నదిలో స్నానం చేయడం మంచిది. లేదా ఇంట్లోనే నీళ్ళల్లో గంగా జలాన్ని కొంచెం కలుపుకొని స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత ఇంటి గుడిలో దీపం వెలిగించాలి. సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. మీరు ఉపవాసం ఉండగలిగితే ఈరోజు కూడా ఉపవాసం ఉండండి. ఈ రోజున పూర్వీకులు సంబంధించిన పనులు చేయాలి. పితృదేవతలకు నైవేద్యాలు సమర్పించడం, దాన ధర్మాలు చేయడం, ఈ పవిత్రమైన రోజున భగవంతుణ్ణి ఎక్కువగా ధ్యానించడం. ఈ పవిత్రమైన రోజున విష్ణువు ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శివుడిని కూడా ఆరాధిస్తే ఎంతో మంచిది. శని గమనం మారుతుంది. జాతకం వివరాలతో ప్రత్యేక పరిహారాలు చేసుకోండి. ఆషాడ అమావాస్య ప్రాముఖ్యత. అమావాస్య తిథి నాడు శివుడు పార్వతిని పూజించిన మేలు జరుగుతుంది. ఈ రోజున పితృదేవతలు సూర్య సమయం వరకు వాయు రూపంలో ఇంటి గుమ్మం వద్ద ఉండి తమ కుటుంబం నుండి తర్పణం, శ్రద్ధం కోరుకుంటారు. కాబట్టి ఈ రోజున పవిత్ర నదిలో స్నానం ఆచరించి నైవేద్యాలు సమర్పించి బ్రాహ్మణులకు అన్నదానం చేసి వీలైనంత దానం చేయండి. పితృపూజ చేయడం వల్ల ఆయుష్ పెరుగుతుంది, కుటుంబంలో ఆనందం, శ్రేయస్సులు పెరుగుతుంది.
అమావాస్య రోజున దానాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. పేదలకు దుస్తులు, ఆహారం దానం చేయండి. కొన్ని రకాల ధాన్యాలను కూడా దానం చేయడం చాలా ముఖ్యం. ఈ ఏడాదిలో 12 అమావాస్యలు ఉంటాయి. ఒక్కో అమావాస్యకు ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. జూలైలో వచ్చే ఆషాఢ అమావాస్యను హలహరిణి అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈరోజు రైతుల వ్యవసాయ పనిముట్లను పూజిస్తారు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారం వేయడం మంచిది. ఇంటికి ఈశాన్యంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఎంతో మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.